ఇరవై ఐదు రోజన్న ఇరవై ఐదు రోజుల నుండి మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, అడుగుతున్నాము, బతిలాడుకుంటున్నాము. ఎందుకు అంటే ప్రజాపాలన అన్నారు, ప్రజాస్వామ్య పాలన అన్నారు. మేము ఇంత బతిలాడుకోవాలన్నా మేము గవర్నమెంట్ని, మా కోసం ఉన్న గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోదా అన్న? ఇరవై ఐదు రోజుల నుంచి మేము అడుగుతున్నాము, బాధపడుతున్నాము. గవర్నమెంట్ ఎందుకు పట్టించుకుంటలేదన్న? ఎందుకు పట్టించుకుంటలేదు? ఇప్పుడు బయోడైవర్సిటీ అంటే చెట్లు అంటే ఒక చెట్టుని ఏదో పేపర్కి స్టేట్మెంట్లా మాట్లాడిరంట సీఎం గారు. ఒక చెట్టుని ఒక చెట్టు కూడా హాని కలగకుండా, బయోడైవర్సిటీకి హాని కలగకుండానే కడతాము అంటే దాని అర్థమైంది అంటే ఆ ఒక బయోడైవర్సిటీని వదిలేసి మా యూనివర్సిటీ ల్యాండ్లలోనే కడతారా? అంటే మా యూనివర్సిటీ ల్యాండ్లే ఎందుకు మీకు? వేరే వేరే భూములు లేవా? ఒక్కసారి ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న ఇల్లీగల్ కట్టడాలు కావచ్చు, ఇప్పుడు హైకోర్టు కావచ్చు, ఇవన్నీ వస్తే రేపటి నాడు మా యూనివర్సిటీ అస్తిత్వం పోతే ఎవరి జీవితాలు నాశనం అవుతాయి? ఎవరి జీవితాలు నాశనం అవుతాయి? రేపు మా ఫ్యూచర్ లేకపోతే మీ ఐదేళ్ల తర్వాత ప్రభుత్వం కూడా మారుతుండొచ్చు, కానీ ఎప్పటికీ ఇక్కడ ఉండి మేము పరిశోధనలు చేసి రైతులకు సేవలు అందించేది మేము. పిహెచ్డి ఫైనల్ ఇయర్ అన్నా, రేపు సైంటిస్ట్ అయితే రైతులకు సేవలు అందించేది మేమన్నా. మాకే ఫ్యూచర్ లేకుండా, మా అస్తిత్వం లేకుండా ఈ నిర్ణయాలు ఎందుకు తీసుకుంటుందన్న ప్రభుత్వం? మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి, వేరే దగ్గర కట్టుకోండి అన్న హైకోర్టుని. మా యూన్ బయోడైవర్సిటీ కాకుండా, బయోడైవర్సిటీ ఒక చెట్టు కట్టకుండా ఇంకా పక్కనున్న యూనివర్సిటీ ల్యాండ్స్లలో కడతాం కాదు, మా యూనివర్సిటీ దరిదాపులకి ఎవ్వరు వచ్చి ఏ కట్టడాలు కట్టకండి. ముందట ఏమైనా కట్టడాలు ఉన్నా కూడా అన్ని తీసేయండి. Liberate our university, save agriculture, save farmers and save students. ఒక కుమారి ఆంటీ అని ఒక ఆవిడ అక్కడ ఏదో బండి కొట్టు పెట్టుకొని ఏదో ఫుడ్ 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 విషయంలో ఏదో ఆవిడ చిన్న ఏమంటారు స్టాల్ పెట్టుకున్న ఆవిడకి ఏదో ఆపద వస్తే ఆవిడ ఇక్కడ నివాసి కూడా కాదు, ఏపీ ఆమె ఇక్కడ వచ్చి చేసుకుంటుంటే అందరు మనోళ్ళని కలుపుకపోయి ఆమెకు స్పందించిన ప్రభుత్వం, మీ స్టూడెంట్స్ మీ ఓట్లేసి గెలిపించుకున్నామన్నా మేము కాంగ్రెస్ గవర్నమెంట్ ని, మమ్మల్ని ఎందుకు ఆదుకుంటలేదు? మా గొంతు ఎందుకు ఇంటలేరు? ప్రతి ఒక్కళ్ళకి మొన్న ఉద్యమం చేసి తెలంగాణ చేసిన గద్దరన్న పేరు మీద అవార్డులు ఇచ్చిర్రు సీఎం గారు. ఎంత గొప్ప సీఎం గారు అని మేము మెచ్చుకుంటున్నాం, మేము మా కాంగ్రెస్ గవర్నమెంట్ గొప్ప అని అనుకుంటున్నాం. ఎందుకు మా బాధ పట్టించుకుంటలేరన్నా మీరు? ఎందుకు అంటే అన్ని అందరికీ మీరు అందరికీ సమానంగా చూస్తారు, అందరికీ సేవలు అందిస్తారు, అందరు ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఎక్సెప్ట్ విద్యార్థుల, ఎక్సెప్ట్ యూనివర్సిటీసా, ఎక్సెప్ట్ విద్యార్థుల గొంతుకనా? చెప్పాలి ప్రభుత్వం సమాధానం మాకు.